హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel V R cooking and vlogs. కొర్రలతో payasam ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకొని మీరు కూడా గబగబా తయారు చేసుకొని టేస్ట్ చేసేయండి మరి. అండ్ అలాగే ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. నేను దీనికోసం ముందుగా ఒక అరకప్పు కొర్రలను అయితే తీసుకొని బాగా శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని నానబెట్టుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ పచ్చ కొర్రలతో చేస్తున్నాను, మీరు కావాలితే తెర్ర కొర్రలతో కూడా చేసుకోవచ్చు. ఇలాగా నేనైతే కొర్రలు నానబెట్టుకుంటున్నాను. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అండ్ అలాగే మధ్య మధ్యలో రెండు మూడు సార్లు వాటర్ని కూడా తీసేసి ఫ్రెష్ వాటర్ని వేసుకుంటూ ఉంటే మనకి కొర్రలు అనేవి స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. సో ఇలా బాగా నానబెట్టుకున్న కొర్రలను అయితే నేను మిక్సీ చేసుకుంటున్నాను. బాగా మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి payasam అనేది పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. రైస్ ఈ మధ్యన కార్బోహైడ్రేట్స్ అని చాలామంది వాడట్లేదు కదండి, తక్కువగా వాడుతున్నారు. సో రైస్ని బదులు మనం ఇలా కొర్రల పేస్ట్ని అయితే యూస్ చేసుకున్నట్టయితే మనకి మంచి ఫైబర్ కంటెంట్ కూడా దొరుకుతుందన్నమాట. ఇప్పుడు payasam కోసం మనం ఒక గిన్నెలో పాలు, వాటర్ అంటే ఒక గ్లాస్ పాలు అండ్ అలాగే ఒక గ్లాసు వాటర్ని వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా కొర్రల పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. నిదానంగా సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోండి. అప్పుడే మనకి ఈ payasam అనేది అడుగంటకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇలా పూర్తిగా కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత మనం ఈ పాయసంలో అయితే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే బెల్లాన్ని అయితే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే షుగర్ కావాలంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించే కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత యాడ్ చేసుకున్నట్టయితే మీకు ఏమాత్రం డౌట్ లేకుండా కొర్రలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. సో ఈ స్టేజ్లో నేను అరకప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఈ స్వీట్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు కదుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోనే పంచదార, యాలక్కాయ కలిపిన పొడిని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీరు ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలంటే ఇలా పంచదార, యాలక్కాయ పొడి వేసుకోవచ్చు, లేదంటే ఉత్తి యాలక్కాయల పొడి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా పూర్తిగా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకో బాండిలో నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఫ్రై చేసుకొని పైన టాపింగ్స్ కింద వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో ముందుగా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎందుకంటే ఆలస్యం, ట్రై చేసేయండి మీరు కూడా.